యూట్యూబ్ మిత్రులందరూ కూడా నమస్తే అండి. మీకోసం అయితే ఒక మంచి కారు తీసుకురావడం జరిగిందండి. చాలా మంది బ్రీజా కావాలని అడుగుతున్నారు కాబట్టి మీకోసం రెండు వేల పదహారు అక్టోబర్ రిజిస్ట్రేషన్ బ్రీజా అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది వచ్చేసి బ్రీజా జెడ్డీఐ ప్లస్ అండి. టాప్ ఎండ్ ఫీచర్స్ అన్ని దీంట్లో అయితే ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఈ బండికి వచ్చేసి ఫ్యాన్సీ నెంబర్ అండి, డబల్ వన్ డబల్ వన్. కేవలం ఈ నెంబర్ కోసమే లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టాడు కస్టమరు. బండి రీడింగ్ కూడా జెన్యున్ రీడింగ్ అండి, ఎక్కడా కూడా ఏం ట్యాంపరింగ్ జరిగింది ఏం లేదు. డైరెక్ట్ ఒరిజినల్ కస్టమర్ ఈయన. లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశాడండి కస్టమర్. సీట్ కవర్లు కానీ, సిస్టమ్ కానీ, ఏసీ కానీ అన్నీ కూడా ఎక్సలెంట్ కండిషన్తో అయితే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చండి. ఈ బండి టైర్ల గురించి మాట్లాడుకుంటే నాలుగు టైర్లు కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్ అయితే ఉంటాయండి. టైర్లు ఒకటి మరియు మీరు మార్చుకోవాల్సి వస్తుంది. ఈ బండికి ఇన్సూరెన్స్ కూడా అయితే ఉందండి, ఇబ్బంది ఏం లేదు. ట్రాన్స్ఫర్ కూడా వెంటనే అయిపోయింది. ఇంక ఫైనల్ దీని ప్రైస్ గురించి మాట్లాడుకుంటే ఐదున్నర అయితే చెప్తున్నాడండి కస్టమరు. ఆన్ టేబుల్ నెగోషియబుల్ అయితే చేసిస్తాము. ఎవరికైనా ఈ బండి కావాలంటే కనుక డిస్ప్లే మీద మా నెంబర్ ఉంటుందండి, డైరెక్ట్గా మీరు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. ఇంకా దీని లొకేషన్ గురించి మాట్లాడుకుంటే లొకేషన్ అయితే గుంటూరు అండి. గుంటూరు బృందావన గార్డెన్స్లో ఉంది బండి. ఇంకా ఇలాంటి మరెన్నో కార్లు మీకోసం అయితే తీసుకురావడం జరుగుతూనే ఉంటుందండి. కాబట్టి ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేసి వెళ్ళండి.